ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం ఏప్రిల్ 24 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం 22వ అధ్యాయం 13 నుంచి 33 వచనాలు. ఇశ్రాయేలీయులు ఫీనెహాసును పంపిరి. ఇశ్రాయేలీల గోత్రములన్నిటిలో ప్రతిదాని పితరుల కుటుంబపు ప్రధానుని, అనగా 10 మంది ప్రధానులను అతనితో కూడా పంపిరి. వారు గిలాదు దేశములోనున్న రూబేనీయుల యొద్దకును గాదీయుల యొద్దకును మనష్షే అర్ధగోత్రపు వారి యొద్దకును పోయి వారితో ఇట్లనిరి. అందుకు వారును ఇచ్చిన ఉత్తరమేమనగా, యాజకుడైన ఎలియాజరు కుమారుడగు ఫీనెహాసును ప్రధానులను గిలాదులోని రూబేనీయుల యొద్ద నుండి గాదీయుల యొద్ద నుండి ఇశ్రాయేలీయుల యొద్దకు తిరిగి వచ్చి జనులకు ఆ మాట తెలియజెప్పగా ఇశ్రాయేలీయులు విని సంతోషించిరి. అప్పుడు ఇశ్రాయేలీయులు దేవుని స్తుతించి రూబేనీయులను గాదీయులను నివసించు దేశమును పాడు చేయుటకు వారి మీద యుద్ధము చేయుట మానిరి. వ్యాఖ్యానాంశం: యెహోషువ 16వ భాగం, అపోహల విషయంలో జాగ్రత్త పడుడి. వ్యాఖ్యానాంశం: యెహోషువ 16వ భాగం, అపోహల విషయంలో జాగ్రత్త పడుడి. వ్యాఖ్యానం: యోర్దాను నదికి తూర్పున ఉన్న గోత్రముల యోధులు యోర్దాను వద్ద ఒక గొప్ప బలిపీఠాన్ని నిర్మించారు. ఇది గుడారం ముందు భాగంలో ఉండే ఇశ్రాయేలు వారి దహన బలిపీఠం యొక్క ప్రతిరూపం. ఇది మిగిలిన గోత్రముల వారిని బహుగా కలవరపెట్టగా వారు తమ సొంత నిర్ణయానికి వచ్చి ఆ 2.5 గోత్రముల వారికి వ్యతిరేకంగా యుద్ధానికి వెళ్ళటానికి షిలోహులో సమావేశమయ్యారు. అయితే ఆ విధంగా చేయటానికి ముందు ఇంతకు మునుపు యెహోవా పక్షముగా తన ఆసక్తిని కనపరిచిన యాజకుడైన ఫీనెహాసు నేతృత్వంలో గోత్ర పెద్దల ప్రతినిధి బృందాన్ని ఏర్పరచి ఆ విషయం పరిశీలించటానికి పంపారు. ద్వితీయోపదేశకాండం 13వ అధ్యాయం 14వ వచనంలో రాయబడినట్లు, నీవు ఆ సంగతిని శోధించి పరీక్షించి బాగుగా విచారింపవలెను అని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఈ ప్రతినిధి బృందం తమ సొంత నిర్ణయాలతో వచ్చినప్పటికీ, చాలా బలమైన పదాలతో తమ ఉద్దేశం వ్యక్తం చేసినప్పటికీ, వారు 2.5 గోత్రముల వారు ఇచ్చిన వివరణను వినడానికి సిద్ధంగా ఉన్నారు. వారు ఆ వివరణను ఇచ్చినప్పుడు ఇశ్రాయేలీయులు విని సంతోషించిరి. అంతటా తమ గోత్రముల వారికి ఆ సంగతులను తిరిగి తెలియపరిచి దేవుని స్తుతించారు. వివాదం పరిష్కరించబడింది.
మనకు బోధ కలుగు నిమిత్తమే దేవుడు తన వాక్యములో ఈ విషయాన్ని పొందుపరిచాడు. మనము కూడా మన అపోహలను అనుసరించి ప్రవర్తిస్తున్నామా, లేదా విషయాలను జాగ్రత్తగా పరిశీలిస్తున్నామా? ఇతరులు తమ చర్యల గురించి ఇచ్చే వివరణలను మనం వినడానికి సిద్ధంగా ఉన్నామా, లేక ఇతరులతో వాదించి మన అభిప్రాయాల గురించి పట్టుబడుచున్నామా? మనం సమాధానమును వెదకి దానిని వెంటాడుచున్నామా? పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం చదవండి. ఇతరులు చేసినది సరైనదేనని, మన తీర్మానాలే తప్పు అని తెలుసుకున్నప్పుడు మనం దేవునికి కృతజ్ఞతలు తెలుపుచున్నామా? సహోదరుడు యూజిన్ పి వెడర్ జూనియర్ శుభములతో వందనాలు.